హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్వతంత్ర భారత చరిత్రలో ఒక అద్భుతం జరిగింది. ఇద్దరు మహిళా ఆఫీసర్స్ మీడియాను ఉద్దేశించి అడ్రస్ చేయడం, అది కూడా అత్యంత భయానకమైన సర్జికల్ స్ట్రైక్ భారత సైన్యము pakistan మీద చేసిన తర్వాత మీడియాకు బ్రీఫింగ్ ఇస్తూ ఇద్దరు మహిళా ఆఫీసర్స్ మాట్లాడడం అన్నది ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాలి. అంటే ఏ స్థాయిలో నరేంద్ర modi గారు ఒక్కొక్క స్టెప్ ముందుకు వేస్తున్నారో మనం చూడొచ్చు. ఈ ఆపరేషన్కు ఆపరేషన్ సిందూర్ అని పేరు పెట్టి మహిళల నుదుటి మీద, మహిళల పాపిట్లో సింధూరం లేకుండా చేసిన ఆ ఉగ్రవాదుల పీచమణచడమే ఆపరేషన్ సిందూర్ యొక్క లక్ష్యము అని డైరెక్ట్గా పేరు పెట్టి మరీ నరేంద్ర modi గారు ఆపరేషన్ సిందూర్ ద్వారా చెప్పారు. ఆ తర్వాత ఇప్పుడు మీడియా సమావేశంలో ఇద్దరు మహిళా ఆఫీసర్స్ను కూర్చోబెట్టారు. అన్నట్టు వారు ఎంఈఏతో కలిసి వచ్చి మీడియాతో బ్రీఫింగ్ ఇవ్వడానికి వచ్చారు. అయితే అందులో అండి కల్నల్ సోఫియా ఖురేషి అనే మహిళా ఆఫీసర్, ఆమె హిందువు కాదు, స్పష్టంగా మనకు ఆమె పేరు ద్వారా అర్థమవుతోంది. అలాగే వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ మీకు స్పష్టంగా అర్థమవుతోంది. ఈ ఇద్దరిలో ఒకరు హిందువు కాదు అన్న విషయం అర్థమవుతోంది. అంటే హిందువులు కాని వాళ్ళు కూడా భారత సైన్యంలో పనిచేస్తారు, pakistan కు వ్యతిరేకంగా పనిచేయడానికి, చీల్చి చెండాడడానికి సైన్యంలో సిద్ధంగా ఉన్నారు అన్న ఒక మెసేజ్ను నరేంద్ర modi గారు pakistan కు పంపించారు, ప్రపంచ దేశాలకు పంపించారు. భారతదేశంలోనే ఉండి తిన్నింటి వాసాలు లెక్క పెడుతూ ఉన్న కొంతమంది నీచులకు మతం పేరు మీద కేంద్ర ప్రభుత్వాన్ని ద్వేషిస్తూ, మతం పేరు మీద pakistan ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి వాళ్లకు కూడా ఒక డైరెక్ట్ మెసేజ్ ఇవ్వడం కోసం సోఫియా ఖురేషి ఆమెను అక్కడ కూర్చోబెట్టారు. ఈరోజు ఎవరెవరు ఏం మాట్లాడారు వాళ్ళు అన్నది మనం కొంచెం teluguలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే, ఫస్ట్ అండి ఒక వీడియో చూపించారు. లాస్ట్ డికేడ్లో అంటే గత పది సంవత్సరాలలో మన భారతదేశంలో ఏం జరిగింది, అంతకుముందు పది సంవత్సరాలలో ఏం జరిగింది, మొత్తం ఇవన్నీ కూడా చూపించారు. పార్లమెంటు మీద దాడి జరిగింది కదా రెండు వేల ఒకటిలో, అప్పటి నుంచి మొదలుపెట్టి వరుసగా కీలకమైనటువంటి దాడుల వీడియోస్ కొన్ని చూపించారు. బాధితులను అందులో చూపించారు. మొత్తం మూడు వందల మంది మరణించారు సామాన్యులు, ఎనిమిది వందల మంది గాయపడ్డారు, ఆరు వందల మంది భద్రతా బలగాలకు చెందినటువంటి వారు అమరులయ్యారు ఈ తీవ్రవాదులతో జరిగినటువంటి పోరాటంలో. అది కూడా గత రెండు దశాబ్దాలలో ఉన్నటువంటి డేటా ఇది. ఇంత దారుణమైన సంఘటనలు జరిగాయి అని ఒక వీడియో వేసి మనకు చూపించారు. ఇన్ఫాక్ట్ మనకు తెలుసు, ఒకసారి గుర్తు చేయడం, అలాగే ప్రపంచానికి కూడా చూపించడం. చూసారా భారతదేశం తీవ్రవాదం వల్ల ఎంత కోల్పోయిందో, అందుకే మేము ఇప్పుడు దాడి చేయాల్సి వచ్చింది అన్న విషయాన్ని కూడా ప్రపంచంలోని అన్ని దేశాలకు అర్థం చేయించే ప్రయత్నం అన్నమాట.
ఫస్ట్ ఎంఈఏ నుంచి విక్రమ్ మిస్రీ ఆయన మాట్లాడారు. ఫస్ట్ హిందీలో ఆయన మాట్లాడారు, తర్వాత ఇంగ్లీష్లో కూడా ఆయన మీడియాకు అడ్రస్ చేశారు. ఆయన చెప్పింది ఏంటంటే, ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాడు కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేశారు. ఇరవై ఐదు మంది భారతీయులను, ఒక నేపాలీని, మొత్తం ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. అది కూడా వాళ్ల కుటుంబ సభ్యుల ముందే డైరెక్ట్గా తలకు తుపాకీలు ఎక్కుపెట్టి తలలో కాల్చి చంపారు. అది కూడా నరేంద్ర modi కి చెప్పుకోపో అని చాలా నిర్లక్ష్యంగా అక్కడున్నటువంటి ఒక మహిళతో మాట్లాడారు. పోయిన సంవత్సరం కాశ్మీర్లో రెండున్నర కోట్ల మంది టూరిస్టులు అక్కడికి వచ్చారు. కాశ్మీరు టూరిస్టులతో కళకళలాడుతోంది. ఆర్థికంగా కూడా కాశ్మీరు బలోపేతం అవుతోంది. ఇదంతా pakistan సహించలేకపోయింది. ఎలాగైనా సరే జమ్మూ కాశ్మీర్లో ఒక క్రైసిస్ పరిస్థితిని, ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. జమ్మూ కాశ్మీర్లో గత కొంతకాలంగా శాంతి భద్రతలు నెలకొని ఉన్నాయి, ఒక ప్రశాంత వాతావరణం నెలకొని ఉంది. దాన్ని లేకుండా చెయ్యాలి అంటే జమ్మూ కాశ్మీర్లో ప్రశాంతత లేకుండా చేయాలి అని pakistan నుంచి వచ్చినటువంటి ఆ తీవ్రవాదులు ప్లాన్ చేసి మరి పొట్టన పెట్టుకున్నారు. ఒక్కసారి ఎవరు వీళ్ళు, ఎవరి ఉగ్రవాదులు అని చెప్పి ఆలోచిస్తే సరాసరి వాళ్లే క్లెయిమ్ చేసుకున్నారు, వాళ్లే ప్రకటించారు. టీఆర్ఎఫ్ అనే ఒక సంస్థ తామే ప్రకటించుకున్నారు, తామే ఈ ఘటనకు బాధ్యులము అని చెప్పి ప్రకటించుకున్నారు. అయితే ఈ టీఆర్ఎఫ్ అనే సంస్థ pakistan లో ఉన్న లష్కరే తోయిబా అనే అంతర్జాతీయ తీవ్రవాద సంస్థకు ఒక ముసుగు లాంటిది. ఈ టీఆర్ఎఫ్ లాంటి చిన్న చిన్న సంస్థలన్నింటినీ లష్కరే తోయిబా, అలాగే జైషే మహమ్మద్ లాంటి పెద్ద పెద్ద అంతర్జాతీయ తీవ్రవాద సంస్థలు, pakistan లో పుట్టి pakistan లో పెరిగి pakistan లో ఉన్నటువంటి తీవ్రవాద సంస్థలు ఈ టీఆర్ఎఫ్ లాంటి చిన్న చిన్న సంస్థల సహాయంతో భారతదేశంలో శాంతి భద్రతలు పోగొట్టాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. సీమ దాటి, అంటే బార్డర్ దాటి జమ్మూ కాశ్మీర్ లోపలికి వచ్చి ఈ తీవ్రవాదం చేయాలి అని చెప్పి ప్లాన్ చేశారు. మొత్తం ప్రపంచంలో pakistan అంటేనే తీవ్రవాదుల దేశము అని స్పష్టంగా ముద్రపడిపోయింది. అయితే ఆ రోజు కాశ్మీర్ పహల్గాములో సంఘటన జరిగిన తర్వాత విట్నెస్లందరినీ మేము విచారించి వాళ్ళ ద్వారా తీవ్రవాదులను మేము ఐడెంటిఫై చేశాం. అసలు ఎవరు ఆ తీవ్రవాదులు, వాళ్ళ వెనక ఉన్నదెవరు, వాళ్ళకు ఆర్థికంగా సహాయం చేస్తున్నదెవరు, ఆ సంస్థల యొక్క ఆర్థిక మూలాలేమిటి, ఎక్కడున్నారు, ఇవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేశాం. అయితే pakistan కి చెప్పాం, చర్యలు తీసుకోండి, ఈ తీవ్రవాదుల మీద చర్యలు తీసుకోండి, ఈ తీవ్రవాదులను పంపించే సంస్థలుంటాయే మీ pakistan లో, వాటి మీద మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి మేము చెప్పాం. కానీ మీరు చర్యలు తీసుకోలేదు, ఈ pakistan వాళ్ళు చర్యలు తీసుకోలేదు. ఒక చిన్న ఉదాహరణ నేను మీకు ఇస్తాను. సాజిద్ మీర్ అనే ఒక తీవ్రవాది ఉన్నాడు. వాడు చచ్చిపోయాడు చచ్చిపోయాడు అని చెప్పి ప్రచారం చేశారు pakistan వాళ్ళు. మేము అంతర్జాతీయ ఫోరమ్స్లో ఈ విషయం మాట్లాడాం. ముఖ్యంగా pakistan ను అంతర్జాతీయంగా ఫైనాన్స్ ఫోరంలో ఒక రకమైన ఒత్తిడి పెంచి pakistan ఇరుకున పెట్టాం. దాంతో దెబ్బకు చచ్చిపోయాడు అని చెప్పి ప్రకటించిన ఆ సాజిద్ మీర్ గాడిని బతికించి మరీ తీసుకొని వచ్చారు. వాడిని అరెస్టు చేశారు. ఎందుకని? అంతర్జాతీయ ఫైనాన్స్ ఫోరంలో ఒత్తిడి మేము పెంచేసరికి అప్పుడు ఆ సాజిద్ మీర్ గాడిని అరెస్ట్ చేశారు. అదొక ఉదాహరణ. అంటే ఆ సాజిద్ మీర్ అనే తీవ్రవాది లేనే లేడు, చనిపోయాడు అని చెప్పి ప్రకటించారు. మళ్ళీ వాడిని pakistan అరెస్ట్ చేశారు. ఇదొక ఉదాహరణ, pakistan ఎలా అబద్ధాలు చెప్తుంది తీవ్రవాదుల విషయంలో, తీవ్రవాదులను ఎలా కాపాడుకుంటూ వస్తుంది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఇప్పుడు మేము pakistan మీద ఒక చర్య తీసుకున్నాం, ఒక దాడి చేశాం. అయితే ఈ దాడి తీవ్రతను పెంచడం కోసం చేసింది కాదు, ఇది ఒక నాన్ ఎస్కలేటరీ యాక్షన్. భారతదేశం తన యొక్క హక్కును తాను ఉపయోగించుకుంది. తీవ్రవాదులను అణిచివేసే హక్కు భారతదేశానికి ఉంది. భారతదేశం మీద యుద్ధం ప్రకటించినట్టే ఏ తీవ్రవాదైనా సరే ఒక భారతీయుని ముట్టుకున్నాడంటే, మరి మా భారతీయులను చంపినటువంటి తీవ్రవాదుల మీద మేము చర్య తీసుకోవడం అన్నది భారతదేశం మాకున్న హక్కును మేము ఉపయోగించుకుంటున్నాము అన్న కోణంలో మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక తర్వాతి విషయాలు, ఆ యాక్షన్కు సంబంధించినటువంటి విషయాలు ఇప్పుడు మీకు colonel Sofia Qureshi, wing commander Vyomika Singh వీరిద్దరు వివరిస్తారు అని చెప్పి విక్రమ్ మిస్రీ గారు అండి ఆయన కూర్చున్నారు. ఆ తర్వాత ఒకేసారి colonel Sofia Qureshi, wing commander Vyomika Singh వారిద్దరూ మాట్లాడారు. అఫ్ కోర్స్ సోఫియా ఖురేషి గారు హిందీలో మాట్లాడడం, వ్యోమికా సింగ్ గారు ఇంగ్లీష్లో మాట్లాడడం, అక్కడ ఎక్కడెక్కడ ఏమేం జరిగాయి ఆ విషయాలన్నీ కొంత బ్రీఫింగ్ ఇచ్చారు. వారు మాట్లాడినటువంటి సారాంశం ఏమిటి అని అంటే, ఆపరేషన్ సింధూర్ గురించి వ్యోమికా సింగ్ ఆమె వివరించారు. అయితే ట్వంటీ సెకండ్ ఏప్రిల్ సంఘటన, దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలు, ఆ విషయాలన్నీ కూడా సోఫియా ఖురేషి గారు వివరిస్తూ pakistan ట్రైనింగ్ సెంటర్స్ ఎక్కడెక్కడున్నాయి, వాళ్ళ క్యాంప్స్ ఎక్కడెక్కడున్నాయి, వాళ్ళ లాంచ్ ప్యాడ్స్ ఎక్కడెక్కడున్నాయి, ఎక్కడెక్కడి నుంచి ఎక్కడెక్కడ మూవ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మేము కంటిన్యూగా వాచ్ చేస్తున్నాం, కనుక్కుంటూ ఉన్నాం. ఆ ట్రైనింగ్ సెంటర్స్లో యువకులను తీసుకెళ్లి ఒక ఇండాక్ట్రినేషన్ అనేది చేస్తూ ఉన్నారు. లాంచ్ ప్యాడ్స్గా ఆ సెంటర్స్ను వాడుకుంటూ ఉన్నారు. తీవ్రవాద భావజాలాన్ని అక్కడ ఉన్నటువంటి యువకుల మెదళ్ల లోపలికి ఎక్కించి భారతదేశం వైపుకు వాళ్ళను ప్రయోగిస్తూ ఉన్నారు. భారతదేశంలో అమాయకులను పొట్టన పెట్టుకోవడం కోసం ఒక మత పిచ్చి ఎక్కే ఉన్మాదుల్లాగా అక్కడ ఒక్కొక్కడిని తయారు చేసి ఆ ట్రైనింగ్ సెంటర్స్ లోపల ఇక్కడికి వదులుతూ ఉన్నారు. అటువంటి ఆ సెంటర్స్ను మేము గుర్తించాము అని చెప్పి సోఫియా ఖురేషి ఆమె చెప్పారు. తర్వాత వ్యోమికా సింగ్ గారండి, ఆమె వివరించారు. మొత్తం తొమ్మిది తీవ్రవాద క్యాంపులు ఉన్నటువంటి ఏరియాస్ మీద మేము టార్గెట్ చేశాము. నిన్న రాత్రి మేము యాక్షన్ వాళ్ళ మీద చేశాము. దాని పేరు ఆపరేషన్ సిందూర్. పక్కాగా ఉండేటటువంటి అంటే వెల్ నోన్ ట్రైనింగ్ క్యాంప్స్ అవన్నీ కూడా మీరు మ్యాప్లో చూడొచ్చు. అయితే ఎక్కడ కూడా సివిలియన్స్కు సమస్య లేకుండా మేము చూసుకున్నాము. పర్ఫెక్ట్గా ఎక్కడెక్కడైతే తీవ్రవాదులు ఉన్నారో, వాళ్ళ లాంచ్ ప్యాడ్స్ ఉన్నాయో, వాళ్ళ ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయో ఆ లొకేషన్స్ను మేము సెలెక్ట్ చేసుకున్నాము. సో that సివిలియన్స్కు ఎటువంటి ఇష్యూ రాకూడదు, pakistan లోపల ఉన్నటువంటి ప్రజలకు కూడా ఎటువంటి సమస్య రాకుండా ఉండే విధంగా మేము వాళ్ళ వాళ్ళ ట్రైనింగ్ సెంటర్స్ను కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుని ప్రెసిషన్ గైడెడ్ మిసైల్స్ను మేము ప్రయోగించాము. లక్ష్యాలన్నింటినీ అంటే మేం పెట్టుకున్న లక్ష్యాలన్నింటినీ సమర్థవంతంగా ఛేదించాము. ఉగ్రవాద శిబిరాలనే లక్ష్యంగా చేసుకుని మేము దాడి చేశాము. pakistan సైనిక స్థావరాలను మేము లక్ష్యంగా చేసుకోలేదు. pakistan చేసేటటువంటి చర్యలను, తదుపరి చర్యలను ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అయితే ఇది ఇక్కడితో ఆగదు, ఈ యాక్షన్ ఇక్కడితో ఆగదు. ఎవరెవరైతే ఆ రోజు పహల్గామ్కు తీవ్రవాదులు వచ్చారో వాళ్ళు, వాళ్ళ వెనక ఎవరున్నారో, వాళ్లకు ఆర్థికంగా ఎవరు సహాయం చేశారో, వాళ్లకు ఆర్థికంగా ఎవరెవరు వెన్నుదన్నుగా నిలబడి ఉన్నారో, ఏ ఏ సంస్థలు ఏ ఏ వ్యక్తులు వెన్నుదన్నుగా నిలబడి ఉన్నారో వాళ్లను మేము ఐడెంటిఫై చేశాము. వాళ్ళల్లో ఒక్కడిని కూడా మేము వదిలిపెట్టము. వెతికి వెతికి వెంటాడి వేటాడి మరీ వాళ్ళని చంపుతాము. ఇదండి సోఫియా ఖురేషి అలాగే వ్యోమికా సింగ్ వారు మాట్లాడినటువంటి మాటల సారాంశం. అలాగే వాళ్ళు లొకేషన్స్ కూడా చూపించారు, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి లొకేషన్స్ అవన్నీ కూడా వాళ్ళు చూపించారు. ముంబై దాడుల తర్వాత అతిపెద్ద దాడి ఇది అని చెప్పి విక్రమ్ మిస్రీ గారు ఆయన కూడా చెప్పారు. భారతదేశం మీద ఇక మీదట కూడా ఇలాంటి తీవ్రవాద దాడులు జరిగే అవకాశం ఉంది. అందుకే మేము pakistan సరిహద్దు దాటి నిన్న రాత్రి వెళ్ళి pakistan వాళ్ళ ట్రైనింగ్ సెంటర్స్ మీద దాడి చేయాల్సి వచ్చింది. భారతదేశం తనకున్న అధికారాన్ని ఉపయోగించుకుంది. ఇది బాధ్యతాయుతమైన దాడి అని చెప్పి విక్రమ్ మిస్రీ గారు ఆయన కూడా అండి స్పష్టంగా చెప్పారు. అయితే మీడియా వాళ్ళు వేసే ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం ఇప్పుడు కుదరదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి నెక్స్ట్ యాక్టివిటీస్ ఉన్నాయి, బిజీ యాక్టివిటీస్ ఒకటి, రెండోది రక్షణకు సంబంధించినటువంటి వ్యవహారాలు కాబట్టి ఏది ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడారు. అనవసరమైనటువంటి విషయాలు ఎక్కువగా షేర్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే దాన్ని శత్రువులు ఉపయోగించుకునే ప్రమాదం కూడా ఉంది. అందువల్ల వాళ్ళు మీడియా వేసే ప్రశ్నలను ఎంటర్టైన్ చేస్తూ అవన్నీ కూడా వాళ్ళు ఏమీ కూడా చేయలేదు. ఇన్ఫర్మేషన్ ఎక్కడ దాడులు చేశారు, ఏ ఏ ప్లేస్లో దాడులు చేశారు మొత్తం అండి ఆ ఇన్ఫర్మేషన్ అంతా అంతవరకు ఇచ్చారు. అలాగే నెక్స్ట్ pakistan ఏమన్నా చేస్తే డెఫినెట్గా దానికి రిటార్ట్ ఇవ్వడానికి కూడా భారతదేశం సిద్ధంగా ఉంది అన్న విషయాన్ని స్పష్టంగా మరోసారి నొక్కి వక్కాణించారు. అయితే మరో విషయం అండి, ఇప్పుడు ఒక మీటింగ్ కూడా జరుగుతోంది. అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు వీరిద్దరూ త్రివిధ దళాధిపతులతో ఒక మీటింగ్లో ఉన్నారు. ప్రధానమంత్రికి అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు వీరిద్దరూ కూర్చొని వివరిస్తూ ఉన్నారు. నెక్స్ట్ జరగబోయేది ఏమిటి ఇవన్నీ కూడా ఆ విషయాలన్నీ కూడా వివరిస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి గారు ఆయన గైడెన్స్ ఇస్తూ ఉన్నారు, ఒక డైరెక్షన్ ఇస్తూ ఉన్నారు, నెక్స్ట్ ఏం చేయాలి ఏంటి అన్నది. ప్రస్తుతం ఇప్పుడు నేను మాట్లాడుతున్న టైంకు ఆ మీటింగ్ జరుగుతోంది ఢిల్లీలో. అలాగే అమిత్ షా గారు సజెషన్ కూడా ఇచ్చారు, పారామిలిటరీ బలగాలు ఎవరెవరైతే సెలవుల్లో ఉన్నారో వాళ్ళ సెలవులన్నింటినీ క్యాన్సిల్ చేయండి, సిద్ధంగా ఉండండి, ఎప్పుడు కావాలంటే ఎప్పుడు రావడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి అమిత్ షా గారు ప్రకటించారు. అంటే అఫీషియల్గా అమిత్ షా గారు ప్రకటించడం అని చెప్పి అనడం కంటే ఒక సజెషన్ లాంటిది అమిత్ షా గారు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ అది యాక్షన్లోకి మారుతుంది బహుశా మరికొన్ని గంటలలో. సో నరేంద్ర modi గారు మంచి చాణక్యం ఏంటంటే అండి, ఇద్దరు మహిళలను కూర్చోబెట్టి వాళ్ళ చేత మాట్లాడించడం. అంటే భారత మహిళలకు, ముఖ్యంగా హిందూ మహిళలకు జరిగినటువంటి అన్యాయం, వాళ్లకు సింధూరాన్ని దూరం చేశారు అంటే దాని అర్థం ఏంటండి? వాళ్ళ భర్తలను దూరం చేశారు, వీళ్లను విధవలుగా మార్చారు ఆ ఉగ్రవాదులు. కాబట్టి మహిళా కమాండర్స్ను, మహిళా కల్నల్ని వాళ్ళని కూర్చోబెట్టి ఇక్కడ మహిళలు కూడా ఏం తక్కువ కాదు, ఆర్మీ లోపల సిద్ధంగా ఉన్నారు ఈ యాక్షన్స్లో, లక్ష్యాలను సమర్థవంతంగా ఛేదించి తిప్పికొట్టగలిగే సామర్థ్యం మహిళలకు కూడా ఉంది, తక్కువ అంచనా వేయకూడదు అని నరేంద్ర modi గారి ప్రభుత్వం డైరెక్ట్గా ప్రపంచానికి ఒక మెసేజ్ ఇవ్వదలుచుకుంది. నాకు తెలుసండి, ప్రపంచంలో ఈ మధ్య కాలంలో ఎప్పుడు కూడా ఇట్లా ఇద్దరు మహిళలు కూర్చొని, అది కూడా మహిళా ఉన్నతాధికారులు ఆర్మీలో వాళ్ళు కూర్చొని ఎంత సీరియస్ ఆపరేషన్ గురించి బ్రీఫింగ్ ఇవ్వడం అన్నది ప్రపంచంలో ఈ మధ్య కాలంలో ఎప్పుడు ఎక్కడ కూడా జరగలేదు. ఫస్ట్ టైం ఈ మధ్య కాలంలో చూడడం అన్నది. ఇదండి ఒక ఎక్స్ట్రాడినరీ మూవ్, నరేంద్ర modi గారి ప్రభుత్వం చేసినటువంటి మూవ్ ఒక ఎక్స్ట్రాడినరీ మూవ్. చాలామందికి చాలా చాలా మెసేజెస్ ఇవ్వాలి అని చెప్పి అనుకున్నారు, అన్ని మెసేజెస్ కూడా వెళ్ళిపోయాయి. మరి తర్వాత విషయాలు తర్వాత వీడియోస్లో మాట్లాడుకుందాం. మాకు కూడా అండి బాగా అర్ధరాత్రి అయిపోయింది, రాత్రి రెండు దాటింది మాకు కూడా. కాసేపు పడుకొని మళ్ళీ లేచి అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్నది నేను రిపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంకా వేరే వేరే వీడియోస్ కూడా ఆల్రెడీ షెడ్యూల్ చేసి పెట్టడం జరిగింది, అవి కూడా వస్తాయి, చూడండి, మర్చిపోకండి. ధన్యవాదాలు.